Vijayabharati గారు గురించి ఇది ఆత్మగౌరవ పోరాటాలు ఒక పరిశీలన అనే ఒక పుస్తక సందర్భంగా మనం మాట్లాడుకోవాలి అంటే, ప్రధానంగా దీంట్లో ఈ పుస్తకం కేంద్రంగా మాట్లాడుకుంటే ఆమె మూర్తిమత్వం పూర్తిగా రాదు. అయినప్పటికీ దీన్ని బేస్ చేసుకునే ఇప్పుడు మాట్లాడుకుందాం. ఎందుకంటే ఆత్మగౌరవ పోరాటాలు అని చెప్పి కొత్తగా చెప్పడము అనేది, ఉద్యమాలు అన్నీ ఉన్నాయి కానీ ఉద్యమాల దానికి ఆత్మగౌరవ పోరాటాలు, ప్రతి ఉద్యమము ఆత్మగౌరవ పోరాటంగానే vijayabharati గారు చెప్పారు. నిన్న మొన్న ఆపరేషన్ కగార్ తర్వాత లొంగుబాట్లు కానీ లేదా పోరాటం కానీ అంతా జరుగుతున్న సందర్భం, కమ్యూనిస్టులు చేసేది కూడా మావోయిస్టులు చేసేది కూడా భిన్నమైనది. అంబేద్కర్ మార్గము, మార్క్స్ మార్గము రెండింటి గురించి కూడా ముందు మాటలో అమ్మగారు పేర్కొన్నారు. మార్క్స్ కేవలము వర్గ పోరాటానికి మాత్రమే చెబితే, అంబేద్కర్ ఆ వర్గ పోరాటాన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకుపోయి అసమానతలకు వ్యతిరేకంగా పోరాటం చేసిండు కాబట్టి మార్క్స్ కంటే కూడా ఉన్నత స్థాయిలో అంబేద్కర్ని నిలబెట్టాలనే విధంగా vijayabharati గారు ముందు మాటలు రాసుకున్నారు. ఇది ఎప్పుడో లాస్ట్ ఇయరే రావాల్సిన పుస్తకం కొంచెం ఆలస్యంగా మనకు వస్తూ ఉంది. అంబేద్కర్ సంపుటాలు తెలుగు యూనివర్సిటీ తరఫున వచ్చినప్పుడు దాంట్లో కీలక బాధ్యతలు నిర్వహించింది. అలాగే అంబేద్కర్కు సంబంధించిన జీవిత చరిత్రని తెలుగులో సామాన్య పాఠకులకు దగ్గరికి కూడా అంబేద్కరు దగ్గరయ్యిండు అంటే vijayabharati గారి జీవిత చరిత్ర మూలంగానే దగ్గరయ్యిండు. అట్లాగే తెలుగులో మహాత్మా జ్యోతిబా పూలే గురించి మొదటిసారిగా 1990 తర్వాత తెలుగు వాళ్ళకు తెలిసింది vijayabharati గారు ట్రాన్స్లేట్ చేసినటువంటి పుస్తకం ద్వారానే. అట్లాగే దీంట్లో నారాయణ గురు మళ్ళంటే పెరియారు, హేమలత లవణము వాళ్ళందరి వాళ్ళ పోరాటాల గురించి ఆత్మగౌరవ పోరాటాల పేరుతోటి రాయడం జరిగింది. నాకు ప్రధానంగా దీంట్లో తెలుగు దళితోద్యమ చరిత్రకు పనికొచ్చే ఇంగ్రీడియంట్స్ ఇందులో ఏమున్నాయి అంటే, 1950 కంటే ముందు పోరాటాలలో పాల్గొన్న వాళ్ళు ఎవరున్నారు, ఏ ఏ జిల్లా నుంచి ఎవరెవరు, సాకేటి గురువులు అని చెప్పి అతను శ్రీకాకుళం నుంచి 52లో మద్రాసు అసెంబ్లీకి ఎలక్ట్ అయ్యిండు. కానీ ఆ సాకేటి గురువుల గురించి మెయిన్ స్ట్రీమ్లో ఎక్కడ ఆయన గురించి తెలియదు మనకు. అలాగే రాయుడు గంగయ్య కానీ, నరాలశెట్టి దేవేంద్రుడు కానీ వీళ్ళు గోదావరి జిల్లాల నుంచి వచ్చి ఉద్యమాలలో పాల్గొన్న విషయం ఇప్పటికీ నరాలశెట్టి దేవేంద్రుడు అయితే ఆయన మద్రాసు శాసన మండలికి బ్రిటిష్ వాళ్ళు ఆయన నామినేట్ చేశారు. ఆయన గురించి నేను ఒక చిన్న వ్యాసం రాసిన కానీ ఆయన గురించి కూడా పెద్దగా పాఠకులకు, తెలుగు పాఠకులకు, సాహిత్య చరిత్రకారులకు, రాజకీయ విశ్లేషకులకు తెలియదు. వీళ్ళందరికీ సంబంధించిన సమాచారం దీంట్లో క్రోడీకరించబడింది. అట్లాగే పత్రికల మీద, దళిత పత్రికల మీద ఆంధ్ర యూనివర్సిటీ నుంచి పిహెచ్డి వచ్చింది. కానీ దీంట్లో బొజ్జ అప్పలస్వామి నడిపించిన పత్రిక కావచ్చు, పాము రామమూర్తి గురించి ఇవాళ కూడా ఎవరికి ఆయన గురించి సమగ్రంగా తెలియదు. ఆయన ఆది హిందూ, ఆదిశక్తి లాంటి ఒక 3 పత్రికలు నడిపించిండు. 1926, 27 నాటికి, 20, 20, 21 నాటికి మన పిఠాపురం రాజా కాకినాడలో నడిపించిన స్కూల్లో ఆ స్కూల్ నుంచి మొదటి గ్రాడ్యుయేట్ ఆయన. ఆ గ్రాడ్యుయేట్ అప్పుడే బిఏ చదివిండు అంటే మంచి ఉద్యోగాలే వచ్చేది. కానీ ఆ పాము రామ్మూర్తి నేను వేరే దగ్గర ఉద్యోగం చేస్తే నా సమాజానికి నేను ఇది నష్టం చేసిన వాడిని అవుతాను, నాలాంటి వాళ్ళని ఇంకా చాలామంది విద్యావంతుల్ని, ఉద్యోగస్తుల్ని నైతికంగా పోరాటం చేసే ఉద్యమకారుల్ని తయారు చేయాలని చెప్పి అక్కడ ఆయన అదే స్కూల్లో హెడ్ మాస్టర్గా చేరిండు. ఆయన నేతృత్వంలోనే boyi bhimanna కానీ, కోనాడ ప్రభాకర్రావు అని చెప్పి వీళ్ళందరూ ఆ దళిత ఉద్యమకారులు ఆంధ్ర రాష్ట్రంలో 1930, 25 ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చింది కాకినాడ పిఆర్ కాలేజ్. ఆ పిఆర్ కాలేజ్కు హైదరాబాద్కు కూడా కనెక్షన్ ఉంది అని చెప్పి నేను చెప్తాను. ఏంటంటే ఆ పిఆర్ కాలేజు ప్రిన్సిపల్గా పనిచేసింది రఘుపతి వెంకటరత్నం నాయుడు. రఘుపతి వెంకటరత్నం నాయుడు మొదట హైదరాబాద్లో మహబూబియా స్కూల్లో 1902లో మహబూబియా స్కూల్లో హెడ్ మాస్టర్గా ఉండేవాడు. అఘోర్నాథ్ చటోపాధ్యాయ తోటి ఇన్స్పైర్ అయ్యి బ్రహ్మ సమాజంని ఇక్కడ బ్రహ్మ సమాజము దాన్ని ఒక బిల్డింగ్ను కూడా కన్స్ట్రక్ట్ చేశారు. ఈ మన భాగ్యరెడ్డి వర్మ చనిపోయిన తర్వాత గౌతమ్ వాళ్ళందరూ కూడా, భాగ్యరెడ్డి వర్మ ఉండంగానే వల్తాటి శేషయ్య వీళ్ళందరూ కూడా ఇట్లా హైదరాబాద్కు ఆ పిఆర్ కాలేజీకి కూడా లింక్ ఉన్నదని చెప్పి నేను భావిస్తాను. ఆ లింక్లో భాగంగానే భాగ్యరెడ్డి వర్మ 1917లో భాగ్యరెడ్డి వర్మ మీద కూడా దీంట్లో ఒక వ్యాసం ఉన్నది. 1917లో విజయవాడలో ఆది హిందూ మహాసభ ఏర్పాటు చేస్తారు. ఆ ఆది హిందూ మహాసభ ఏర్పాటు చేసినప్పుడు విజయవాడలో 3 రోజులు సభ జరిగితే 3 రోజులు దుర్గ గుడిని, ఇంద్రకీలాద్రి మీద దుర్గా గుడిని 3 రోజులు బంద్ చేశారు. ఎందుకు బంద్ చేశారు అంటే సభకు వచ్చిన మాలమాదిగలు గుళ్ళోకి తోసుకొని వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి, ప్రమాదం అనేది కోర్సు, ఆ ప్రమాదం ఉంది కాబట్టి మేము గుడిని మూసేసుకున్నాం అని చెప్పి చెప్పుకున్నారు. అంటే ఎంత ఉధృతంగా అక్కడ ఆది హిందూ మహాసభ సభలు జరిగినాయి. ఆ తర్వాత భావజాల వ్యాప్తి జరిగి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి నుంచి ఎక్కువ శాతము దళిత ఉద్యమకారులు రావడానికి, ఆ తర్వాత 1944లో అంబేద్కర్ ఆ ఏరియాలో పర్యటించడానికి, ఇవన్నిటికీ ఒక పూసలో దారంలాగా ఒకదానికి ఒకదానికి కనెక్టివిటీ ఉన్నది. ఆ కనెక్టివిటీ అన్నిటినీ కూడా vijayabharati మేడం గారు ఈ వ్యాసాల రూపంలో మనకు అందించారు. ఇప్పటికైనా విస్మరణకు గురైనటువంటి నేను పూనుకొని తెలంగాణ దళితోద్యమ చరిత్ర రాసిన అది కొంతమేరకు సమగ్రంగానే ఉంది, అక్కడక్కడ మిస్సింగ్ ఉన్నాయి. కానీ అట్లాంటి పని ఆంధ్ర ప్రాంతానికి సంబంధించి చిన్న ఇలాంటి కానీ ఈవెన్ సత్యనారాయణ సారు కూడా అది సాహిత్యానికి సంబంధించి పనిచేసారు, ఏసురత్నం గారు చేసారు, ఢిల్లీ యూనివర్సిటీ JNU professor కూడా చేశారు. కానీ సమగ్రత అనేది ఇప్పటి వరకు రాలేదు. ఎందుకు సమగ్రత రాలేదు అని చెప్పి ఏ ఆధారంతో చెప్తున్నాను అంటే దీంట్లో ఉన్న పేర్ల ఆధారంగానే సమగ్రత రాలేదు అని చెప్పి చెప్తా ఉన్నాను. దీంట్లో ఉన్నటువంటి రాయుడు గంగయ్య కానీ, నరాల శెట్టి దేవేంద్రుడు కానీ, నూకల చిన్న వెంకట్రావు కానీ, ఇట్లా చాలా దీంట్లో ఒక 15-18 మంది పేర్లు ఏ ఏ జిల్లాలు, షణ్ముఖం అని చెప్పి, కమతం షణ్ముఖం అని చెప్పి ఆయన నెల్లూరు నుంచి 52లో మద్రాస్ అసెంబ్లీకి ఎన్నికైన దళితుడు, ఆయన చేసిన పోరాటాలు ఉన్నాయి. ఇట్లా ఒక ఏ ఏ జిల్లాల నుంచి ఏ ఏ దళితులు పోరాటం చేసారు అనేది ఈ దీంట్లో ఒక వ్యాసంలో ఏంది అంటే, ఆంధ్రదేశంలో ఆది ఆంధ్ర ఉద్యమాలు అనే వ్యాసంలో వివరంగా పేర్కొన్నారు. ఇది ఒక దీన్ని మార్గదర్శకంగా తీసుకొని ఒక స్కెల్టన్ లాగా దీన్ని తీసుకొని దీంట్లో రక్త మాంసాలు నింపినట్టయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన దళితోద్యమ చరిత్ర కూడా రికార్డ్ అవుతుంది అని చెప్పి చెప్తూ ఆ పని సత్యనారాయణ సార్ లాంటి వాళ్ళు, కోయి లాంటి వాళ్ళు పూనుకున్నట్టయితే అవుతుంది అని చెప్పి చెప్తూ, నేను చేస్తున్న పనిని, నేను చేసిన పనిని vijayabharati అమ్మగారు నాకు ఫోన్ చేసి నిన్ను విమర్శించే వాళ్ళు కూడా ఉంటారు, నువ్వు అది మిస్ అయింది ఇది మిస్ అయిందని, నువ్వు అటో ఇటో ఎటో ఒక అడుగు వేస్తూ ఉన్నావు, నువ్వు అడుగు వేయడమే ప్రధానము, ఆ అడుగు వేస్తున్నందుకు అడుగు ముందుకు పడుతున్నందుకు అభినందనలు అని చెప్పిన అమ్మగారి ఆత్మకథకు ముందు మాట రాయమని చెప్పి నన్ను అడిగింది. ఆ రాసే భాగ్యం కూడా నాకు దక్కిందని చెప్పి చెప్తూ, ఇప్పుడు అమ్మగారి లేని లోటు తీర్చలేనిది. ఆమె ఆ వయసులో కూడా ఎంతో తపనతోటి ఇది మిస్ అయింది, ఇది చేస్తే బాగుండు అని చెప్పి ఎప్పటికప్పుడు మాట్లాడేవాళ్ళు. కోయితోటి కలిసి దళిత కవిత్వం కూడా తీసుకురావాలి అని చెప్పి అనుకున్నాను అని చెప్పి అమ్మగారు నాకు చెప్పారు. ఇట్లా ఈ ఇప్పటికైనా ఈ ఖాళీలు అనేది అట్లనే ఉన్నాయి కాబట్టి ఆ ఖాళీలు పూరించే పనిని ఇక ముందు మిత్రులందరూ కలిసి చేయాలని చెప్పి దాంట్లో నా వంతు సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు బొజ్జాతారకం ట్రస్టుకు, మిత్రులకు అందరికీ శరణార్థులు. Thank.